కోవాలని చెప్పి ఈ బీసీ కాలనీ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో మహిళలు అందరూ కలిసి, పిల్లలు, వృద్ధులు, రైతులు మొత్తం ముందుకొచ్చి ఈ యొక్క నీటి వనరుని కాపాడుకోకపోతే, ఈ చెరువుని కాపాడుకోకపోతే మాకు భవిష్యత్తులో మా పిల్లలకు కానీ మాకు కానీ తాగడానికి కూడా నీళ్లు ఉండే పరిస్థితులు లేవని వాళ్ళు అంత స్పష్టంగా చెప్తున్నప్పుడు ఇందులో రికార్డులు లేవో సరిగా లేవని చెప్పి, ఇందులో రికార్డు ఏదో మన గ్రామానికి సర్వేలోనే సరైన ఆధారాలు లేవని చెప్పి ఇంత స్పష్టంగా కనపడుతున్న ఒక చెరువుని కబ్జా చేయాలని చూడడం ఇది మన యొక్క మనుగడికే ప్రమాదం. ఈ యొక్క వాస్తవాలను అధికారులు గుర్తించాలి. మీరు లంచాలకో ఒత్తిళ్ళకో లొంగి ఈ యొక్క నీటి వనరుని అనే దాన్ని పాడు చేయడం అనేది జరిగితే ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇప్పటికే మే మీ తాలూకు కా ఈ యొక్క అన్యాయాలు అక్రమాలు ఒక పతాస్థాయికి చేరిపోయేవి మనం అనుభవిస్తున్నాం. ఈరోజు వరదలకైనా ఈరోజు కరువుకైనా అంతటికి కారణం ఈ నీటి వనరులు మనం అత్యంత దారుణంగా విధ్వంసం చేయడం జరుగుతుంది. కానీ రైతులు సహజంగా వాళ్ళ పనుల్లోనో వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందుల వల్ల వాళ్ళు కంపల్సరీగా రోడ్ల మీదకి రాకుండా ఉండడం వల్ల మీరు ఈరోజు బతికిపోతున్నారు. కానీ ఇక్కడ ప్రజలు ఆ యొక్క ప్రమాదాన్ని ముందుగా పసికెట్టి మా నీటి వనరును మేము కాపాడుకుంటాం, మా నీటి వనరును మాకు ఇవ్వండి అని రోడ్డెక్కి అడుగుతున్నప్పుడు కూడా మీరు ఏదైనా లేనిపోని తప్పులు తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించో దొంగ పనులు చేసో మీరేమైనా దీన్ని ఆక్రమణలకు సహకరించినట్టయితే మా ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి కేసులు వేయడంతో పాటు ఇది యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేసి, ఇదే కాదు దీనికి కావాల్సిన రావాల్సిన గడ్డను కూడా చాలా వరకు అన్యాక్రాంతం చేశారు. దీనిలోకి నీళ్ళు రాకుండా చేశారు. ఇక్కడ ఒక గడ్డ పోతుంది, అది చూస్తే మనకి ఎలాగ గుండె తరుక్కుపోతుంది. మన నీటి వనరులు అంటే మన దేశ రక్షణకి ఎంత అయితే మనం ప్రియారిటీ ఇస్తామో మన నీటి వనరులకు కూడా అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం మనకు ఉంది. ఎందుకంటే దేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉంది. ఇంత జనాభా కలిగిన దేశంలో ఇంత విధ్వంసాన్ని మనం ప్రోత్సహిస్తే రేపు మనుగడ ఎలా సాధ్యమవుతుంది అనేది ఒక్కసారి చదువుకున్న వ్యక్తులుగా మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క చెరువుని ఆధారాలతోని రికార్డులతో సంబంధం లేకుండా ఏమైనా రికార్డులు ఒకవేళ మీకు లేకపోతే ఎండిఆర్ కాపీ పంతొమ్మిది వందల యాభై ఆరు సర్వే ప్రకారంగా మళ్ళీ చేయండి. ఇక్కడ రికార్డు లేదని చెప్పి ఏదో దొంగ లెక్కలు చెప్పి దీన్ని ఏదో ఒక లేపేయాలని చూస్తున్నారు. రికార్డు అవసరం లేదు, ఇది స్పష్టంగా కనపడుతుంది. ఇది అక్కడ కొండ నీరు ఇక్కడ చెరువుకు రావాల్సిందే, ఇది ఎవరి పేరు మీద లేదు. తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించో అవినీతికి ఆక్రమణలకు మీరు సహకరించారంటే మాత్రం మీరు కంపల్సరీగా ఇదే కాదు ఈ మండలంలోని ఈ జిల్లాలోని చేసిన అన్ని ఆక్రమణలకి మేము బయటికి తీస్తాము. బయటికి తీసి ఒక్కొక్కరిని ఎలా లోపల పెట్టాలనేది మేము కూడా ప్రజల సహకారంతో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.